హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewifecreatives అండి. ఈరోజు అయితే మిద్దె తోటకి నేను ఎరువు ఇవ్వబోతున్నా అండి. లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇవ్వబోతున్నాను. సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితో మనం ఈజీగా చేసుకోవచ్చు. బనానా ఫర్మెంటెడ్ జ్యూస్ అండి. అది ఎలా తయారు చేశాను, ఎంతకొచ్చింది అనేది నేను మీకు షేర్ చేస్తాను. నేను బండి పైన అరటిపళ్ళు అమ్మే వాళ్ళని అడిగితే ట్వంటీ రూపీస్కి ట్వంటీ అరటిపళ్ళు ఇచ్చిండ్రండి, బాగా మగ్గిపోయిన అరటిపళ్ళు. దీనికి నేను హాఫ్ కేజీ బెల్లం కలిపాను. చక్కగా చేయితోనే మొత్తము మెత్తగా అయ్యేలాగా కలిపేసుకోవాలండి. బెల్లం దంపుకోవాలి, లేదా సన్నగా తరుక్కోవాలి. తరిగి అరటిపళ్ళల్లో వేసి చిన్న ముక్కలుగా అరటిపళ్ళు కట్ చేసి చేతితో మంచిగా నలిపేయాలండి మెత్తగా అయ్యేంత వరకు. తర్వాత వన్ వీక్ రోజు కలుపుతూ ఉండాలి. చాలా మందికి తెలిసిందే, కాకపోతే నేను మిద్దె తోటకి ఎలాంటి ఇస్తా అనేది చూపించడానికి ఈ వీడియో చేస్తున్నా అండి. ఈ డ్రమ్లో టూ హండ్రెడ్ లీటర్స్ వరకు వస్తాయి అనుకుంటా. ఈ డ్రమ్లో లిక్విడ్ కలుపుకుంటానండి. అంటే నేను దీనికి ఈ డ్రమ్కి ఏం చేశానంటే చిన్నది కూలర్ మోటార్ ఉంటది కదా, అది అరేంజ్ చేసుకున్నాను. ఇందులో మోటార్ వేసి మొక్కలన్నిటికీ పడతాను. ఇది ఇవ్వడం వల్ల మొక్కలు అయితే హెల్దీగా తయారవుతాయి, కాత ఎక్కువ వస్తుంది. తర్వాత ఆకుల పైన ఉండేటువంటి ముడత తెగులు ఇలాంటివి పోయి ఆకులకు మంచి ఫుడ్ వచ్చేసి మంచి కలర్ లోకి మారుతాయండి ఆకులు. ఈజీ, సింపుల్, అంతా ఎంత కాదు. దీనికి మనం పెట్టింది ఒక ఫార్టీ రూపీస్ బెల్లం, ట్వంటీ రూపీస్ అరటిపళ్ళు అండి. చక్కగా ఒక మూడు నాలుగు సార్లు ఈ లిక్విడ్ వచ్చేస్తుంది. మనం ఒకటి అయిపోతూ ఉంటే ఇంకొకటి తయారు చేసి పెట్టుకోవచ్చు. ముఖ్యంగా దీనికి తడి తగలొద్దండి. తడి తగిలితే ఆ చెడిపోతుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, ఒకే డైరెక్షన్ లో కలుపుతూ ఉండాలి ఒక వన్ వీక్ వరకు. తర్వాత మూత పెట్టి స్టోర్ చేసి పెట్టేసుకోవచ్చండి. ఇది నాకు కనీసము ఒక ఫోర్ టైమ్స్ వస్తుంది, అంటే టూ మంత్స్ ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ వస్తుంది. తర్వాత ఇది అయిపోతుంది అంటే మళ్ళీ తయారు చేసి పెట్టుకుంటున్నాను. ఇదివరకు అయితే పెద్ద క్యాన్లలో చేసి పెట్టేసుకునేది, ఇప్పుడు మాత్రం ఎప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకుంటున్నా అండి. One we one week ferment అయితే సరిపోతుంది. ఈ మగ్గులోకి తీసుకుంటున్న దీన్ని ఇంత క్వాంటిటీ సరిపోతుందండి. వాటర్ తీసుకుందాం దీంట్లోకి, మంచి కలిపేసుకోవాలండి.
ఇది ఫిల్టర్ చేసుకుంటే ఏంటంటే మోటార్లో చిక్కుకోకుండా ఉంటది. ఫిల్టర్ చేసేసుకోవాలి. డైరెక్ట్ గా కూడా కలిపి మనము ఇలా బకెట్ లో తీసుకొని మగ్గుతో పోసేసుకోవచ్చు. కానీ ఇలా ఫిల్టర్ చేసుకొని ఆ చిన్న మోటార్ వేసేసుకున్నాం అనుకోండి, ఈజీ, కొంచెం శ్రమ తగ్గుతుంది. ఇది స్ప్రే చేయొచ్చు, మట్టిలో ఇవ్వచ్చండి. మంచి బెల్లం వాసన వస్తుందండి. ఇదంతా మళ్ళీ మనం కంపోస్ట్ లో వేసేసుకోవచ్చండి. ఈ మధ్య నా మిద్దె తోటకు ఎరువు సరిపోవట్లేదని ఆ వట్టి కుండీలే ఉండేటి, మీకు తెలుసు. ఇప్పుడు నేను పెద్ద డ్రమ్ము పెట్టుకున్నా అండి. డ్రమ్ము కుండీలు ఆ, అన్ని నడుస్తున్నాయి కంపోస్ట్ కి. ఇందులో ఏముండదండి, వట్టి పిప్పి మాత్రమే ఉంటది. ఇది కంపోస్ట్ లో వేసామనుకోండి, కంపోస్ట్ కూడా త్వరగా అయిపోతుందండి. నేను ఇక్కడ చూడండి, డ్రమ్ కట్ చేసి పెట్టాను, హోల్స్ వేసాను డ్రమ్ కి. ఇలా ఓపెన్ చేసి ఇలా కట్టాను వీటికి. ఇది మనం ఇవి ఓపెన్ ఇవి ఓపెన్ చేసుకున్నామంటే ఇది వచ్చేస్తుంది. కింద కింద నుండి తీసేసుకోవచ్చు. ఇలా అక్కడక్కడ హోల్స్ పెట్టానండి గాలి వెళ్ళడానికి. మనకు మట్టి ఉండేటి ఇది వరకు, ఈ మట్టి కూడా ఉంచాను ఇలాగే. ఆ కానీ ఈ సరిపోవట్లేదు నాకు, కంపోస్ట్ సరిపోవట్లేదు. చాలా వేస్టేజ్ మనకు తోటలో ఊడ్చింది అంత వస్తుంది కదండి. అదంతా నేను వేరే దాంట్లో స్టోర్ చేసి పెట్టేది. ఆ మనము మట్టి నింపినప్పుడు అది అడుగునేసి చెత్త అంతా ఆ మొక్కలు పెట్టేదండి. ఇప్పుడు మనకు సరిపోను మిద్దె తోటలో కుండీలు రెడీ అయిపోయినాయి. ఇంకా దానికోసం ప్రత్యేకంగా నేను మళ్ళీ కుండీలు అయితే తయారు చేయట్లేదు, ఇంతకెక్కువ పెంచాలనుకోవట్లేదు. కాబట్టి అదంతా వేస్ట్ అవుతుంది గార్డెన్ లో అని చెప్పి ఈ డ్రమ్ పెట్టి ఈ డ్రమ్ లో వేస్తున్నాను. చక్కగా మిగిలింది ఈ డ్రమ్ లో వేసేస్తే కంపోస్ట్ కూడా త్వరగా అవుతుందండి. ఇదండి మోటార్, చిన్నది. మనము అదేంటి కూలర్కు వాడే మోటార్. ఇలా సన్న పైపు, హాఫ్ ఇంచ్ పైపు పెట్టుకున్నాను. ఇది ఇందులో వేసేసి చక్కగా తోటకు నీళ్లు పట్టడం. ఇక్కడ ప్లగ్ పాయింట్ ఉంది.
ఇలా అన్ని మొక్కలకు పట్టాలి, ఇలా స్ప్రే చేసుకోవాలి. ఇక్కడ నిమ్మ చెట్టు చూడండి ఎంత పూతుందో. ఇక్కడ చూడండి ఒకసారి, నిమ్మకాయలు చెట్టు నిండా, చిన్న నిమ్మ చెట్టు ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి. పూత కూడా చూడండి పుష్కలంగా వచ్చింది. ఇలా మొక్కలన్నిటికీ మనం పట్టి స్ప్రే చేయడమే అండి. మట్టి అంతా తడిసే విధంగా పట్టాలి, మరి ఎక్కువ వాటర్ నిలబడే విధంగా పట్టొద్దు, ఎందుకంటే ఎరువు అంతా వేస్ట్ అవుతుంది. వేస్ట్ కాకుండా చూసి జాగ్రత్తగా మనం పట్టుకోవాలి. సపోటా కూడా ఫుల్గా కాయలు ఉన్నాయండి. ఇదిగో చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి అసలు, చెట్టు నిండా వృక్షంలాగా అయింది. చిన్న డ్రమ్ లో పెట్టాను. పూతనైతే ఎంత ఉంది చూడండి నిమ్మ చెట్టుకి, పుష్కలంగా పూత వచ్చింది. ఇట్లా పూత ఉన్నప్పుడు మనము ఎరువులు మంచిగా ఇచ్చామనుకోండి ఎక్కువ పూత నిలబడడానికి ఆస్కారం ఉంటదండి. కాయలు కూడా విపరీతంగా ఉన్నాయి, ఒక ముప్పై నలభై కాయలు ఉండి ఉంటాయి చెట్టు నిండా. చేమంతులు చూడండి ఎంత బాగున్నాయో. కట్ చేయండి బంచ్ చిట్టి చేమంతి. అసలు ఈ వెరైటీ ఈ మధ్యన దొరకట్లేదు, ఇది పోకుండా జాగ్రత్త పడుతున్నా అండి. నేను మళ్ళీ మొక్కలు నాటుకున్నా అండి. ఇది వంకాయ, తర్వాత ఇగో బెండ, ఇవన్నీ నాటాను. కొన్ని కూరగాయలు స్టార్ట్ అయ్యాయి మనకు మళ్ళీ. ఇక్కడ చూడండి వంకాయలు ఎంత బాగుందో ఈ మొక్క అయితే, ఈ వెరైటీ చాలా బాగుంది. ఆ ఇదొక కొమ్మ నాటాలనుకుంటున్నాను. ఈ సీజన్ లో కొమ్మలు నాటుకుంటే చక్కగా వస్తాయండి. ఈ చలికాలంలో ఏ కొమ్మలు నాటినా కూడా వస్తాయి మనకు. కొమ్మతో నాటిన మొక్క నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. మీకు ఈ మొక్క కొమ్మలు నాటినప్పుడు చూపించిన అండి. ఇగో ఇప్పుడు పూత స్టార్ట్ అయింది, కాయలు కూడా వచ్చినాయి, కానీ మంకీస్ అసలు ఉంచట్లేదండి. ఇది చుక్క కూర తోట అయితే చాలా బాగుంది. మళ్ళీ టమాటా నాటుకున్నాను నెక్స్ట్ సీజన్ కి, ఎందుకంటే ఇగో ఇలా అయిపోయినాయి పాత మొక్కలు అన్ని తీసేస్తున్నా. ఇక్కడ చూడండి, ఇదైతే దాదాపు త్రీ ఇయర్స్ ఇది కావచ్చు. దీన్నే మనం నాటిన మొక్క అండి. ఇప్పుడు మీరు చూసారు కదా, అది దీన్నే చూడండి ఎంత గుత్తులుగా పడుతుందో ఈ వెరైటీ. అందుకే ఇది జాగ్రత్తగా నేను కొమ్మతో నాటుకున్నాను. ఇంతకుముందు చూపించిన వంకాయ మొక్క కూడా అది కూడా నాటుతా అండి, కొమ్మలు నాటుతాను. మంచిగా ఉంది తోట. ఆకుకూరలు అయితే ఇప్పుడు సీజన్, చక్కగా ఆకుకూరలు వేసుకోండి. ఏదో ఒక లిక్విడ్ మనం ఇస్తూ ఉంటే మొక్కలన్నీ హెల్దీగా ఉంటాయి. కొత్తిమీర, పాలకూర, ఈ కొత్తిమీర అయ్యేసరికి ఇది అందుతుంది, ఇది అయిపోయేసరికి ఇది అందుతుంది. ఇది ఖాళీ ఉన్న ప్లేస్ లో మళ్ళీ కొత్తిమీర వేశాను. ఇక్కడ టమాటాలు మార్కెట్ నుండి తెచ్చినవి ఏమన్నా నచ్చితే ఇలా ఒకే దగ్గర కొన్ని విత్తనాలు వేసుకున్నాం అనుకోండి, డైరెక్ట్ గా పచ్చి విత్తనాలే వేసాను, ఇలా గుబురుగా మొలకెత్తాయండి. మొక్కలు చూడండి ఎంత హెల్దీగా వస్తున్నాయో. మనం ఇచ్చే ఎరువుని బట్టి మట్టి ఎంత తక్కువ ఉన్నా కూడా చక్కగా మొక్కలు వచ్చేస్తాయి. ఇది మన మిద్దె తోట చిన్నది, మీకు నచ్చింది అనుకుంటున్నాను. టిప్స్ అన్ని షేర్ చేస్తూనే ఉన్నాను. ఈ మధ్య కొంచెం వీడియోస్ తగ్గాయి, ఆ దానికి కారణము ఆరోగ్య సమస్యలండి. అయినా కూడా నేను తోట వదలట్లేదు, ఎందుకంటే హెల్దీగా ఆర్గానిక్గా చక్కగా మన చేతులతో మనం పండించుకొని తింటే ఆ తృప్తి, ఆ హాయే వేరండి. అందుకని నేను మిద్దె తోటను మాత్రం మానట్లేదు, ఇంకా ఎక్కువ పెంచట్లేదు, ఉన్నాయి సరిపోతాయి అని చెప్పి ఇప్పటికీ ఈ మొక్కలు ఈ కుండీలు ఇక్కడికి ఆపాను. ఒక వన్ ఫిఫ్టీ నుండి టూ హండ్రెడ్ వరకు ఉంటాయండి మన తోటలో. ఓకే అండి, ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.